tirumala శ్రీవారి భక్తులకు శుభవార్త. tirumala tirupatiకి సంబంధించిన వాట్సాప్ సర్వీసెస్ని ఏపీ గవర్నమెంట్ లాంచ్ చేసింది. స్క్రీన్ మీద కనిపించే ఈ నెంబర్కి హాయ్ అని వాట్సాప్ చేస్తే ఇలా ఒక మెసేజ్ వస్తుంది. ఇక్కడ చూస్ సర్వీస్ క్లిక్ చేసి సెలెక్ట్ సిటిజన్స్ మీద క్లిక్ చేసి ప్లీజ్ సెలెక్ట్ మీద క్లిక్ చేయగానే first option T T D temple services వస్తుంది. అది క్లిక్ చేస్తే ఇక్కడ టీటీడీ సర్వీసెస్ వస్తాయి. S S D tokens live status, Sarvadarshan live status, Srivani counter live status, caution deposit refund live status ఆప్షన్స్లో మనకు కావాల్సిన ఆప్షన్ క్లిక్ చేసి స్టేటస్ తెలుసుకోవచ్చు. For example, S S D tokens live status మీద క్లిక్ చేసాం. ఇక్కడ మనం డేట్ సెలెక్ట్ చేసుకోగానే ఆ డేట్కి ఆ టైంకి ఎస్ఎస్డి టోకెన్స్ లైవ్ స్టేటస్ అనేది మనకు తెలుస్తుంది. ఎన్ని టికెట్లు ఇంకా ఉన్నాయి అవైలబుల్ అనేది మనం చూసుకోవచ్చు. ఈ వాట్సాప్ సర్వీసెస్లో దర్శన్ టికెట్స్ బుక్ చేసుకునే ఆప్షన్ని కూడా యాడ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ చాలా మందికి యూజ్ అవుతుంది. లైక్ చేసి షేర్ చేయండి.